Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈరోజు సృష్టి ఇలా ఉంది అంటే, పతనం కాకుండా నిలిచి ఉంది అంటే అందుకు దేవుని ప్రేమే కారణం. ఆ ప్రేమను బట్టే ఈరోజు మనం కూడా సజీవులంగా నిలిచి ఉన్నాం. ప్రేమ అనేది మానవ జీవనానికి ఊపిరి లాంటిది. అది లేకపోతే సంఘము, సమాజము, కుటుంబము ఏదీ నిలవదు. తోటి మనిషి మనిషి కలిసి బ్రతకలేం. ఆనాడు కయీను తన తమ్ముడైన హేబెలును చంపాడు. సృష్టి ఆరంభంలోనే మొదటి ద్వేషం, అసూయతో నిండిన హత్య అది. అయితే సొంత తమ్ముడి మీద అంతటి పగ, అంతటి ద్వేషం కలిగి ఉండడానికి కారణం అన్నైన కయీను క్రియలు చెడ్డవి, తమ్ముడైన హేబేలు క్రియలు నీతియుక్తమైనవి అని వాక్యంలో ఉంది. రెండవదిగా చూస్తే తమ్ముడికి అన్న మీద ప్రేమ ఉన్నా అన్నకు తమ్ముడి మీద ప్రేమ లేదు. కారణం ఏంటంటే అన్న క్రియలు చెడ్డవి కాబట్టి అతనితో దేవుని ప్రేమ కుమ్మరించబడలేదు. అందుకే అంత ద్వేషం. వాక్యం సెలవిస్తుంది, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు అని, ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు అని. ప్రేమ అనేది దేవుని దగ్గర నుండే వస్తుందండి. ద్వేషం, పగతో నిండిన ఆలోచనలు, మనసు, పనులు ఇవన్నీ కూడా సాతాను నుండి కలిగేవే. అందుకే సాతాను దొంగతనం, హత్య చేయడానికి, నశింపజేయడానికి వస్తాడని వాక్యంలో చూస్తాం. కాబట్టి అపవాది సంబంధులలో దేవుని ప్రేమ ఉండదు. అలాంటి వారు సొంత వారికి, తమ రక్త సంబంధీకులకు, స్నేహితులకు కూడా కీడు చేస్తారు. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. అంటే దేవుడే ప్రేమ. ప్రేమయందు నిలిచియుండు వారు దేవుని యందు నిలిచియున్నారు అని, దేవుడు వారి యందు నిలిచి ఉన్నారని వాక్యంలో మనం చూస్తాం. దేవుని యందు నిలిచి ఉంటే ప్రేమయందు నిలిచి ఉన్నట్టే. అప్పుడు దేవుని ప్రేమ మనలో ఉంటుంది. ఆ ప్రేమే మనలను ఆయన స్వరూపంలోనికి మారుస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో కుటుంబాల మధ్య, రక్త సంబంధికుల మధ్య, సమాజం మధ్య కొరతగా ఉంది ఏంటంటే ప్రేమే. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో చూస్తాం, తన సహోదరుని ప్రేమించువాడు మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని. ఒకవేళ మనలో దేవుని ప్రేమ లేకపోతే మనం మరణమందు నిలిచి ఉన్నాము అని గ్రహించాలి. మరి మనలో దేవుని ప్రేమ కుమ్మరించబడి నిలిచి ఉండాలి అంటే మేడగది అనుభవంలోకి మనం రావాలి. అంటే పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడాలి.
ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఉన్నప్పుడు దేవుని ప్రేమ మన హృదయాల్లో సమృద్ధిగా కృమ్మరించబడుతుంది. అప్పుడు తల్లిదండ్రుల పట్ల పిల్లలకు, పిల్లల పట్ల తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు మధ్య, అక్కచెల్లెళ్లకు మధ్య, భార్యాభర్తల మధ్య, సేవకునికి సంఘానికి మధ్య, సంఘం పట్ల సేవకునికి సమాజం మధ్య పరిపూర్ణమైన ప్రేమను మనం చూపిస్తాం. దేవుని ప్రేమ మనలో పరిశుద్ధాత్మని ద్వారా కుమ్మరించబడినప్పుడు వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం కూడా చాలా చక్కగా నిర్మించబడుతూ ఉంటుంది. అప్పుడు పగలు, ప్రతీకారాలు ఇవేమీ ఉండవు, ద్వేషాలుండవు, కీడుకు ప్రతికీడులుండవు, కుటుంబమే పరలోకంగా మార్చబడుతుంది. కాబట్టి ప్రేమ మన హృదయంలో ఉండాలంటే ప్రార్థన ద్వారానే సాధ్యం. ఆత్మచేత నడిపించబడుతున్నాం అని చెప్పుకుంటూ సాటి మనిషి పట్ల, రక్త సంబంధీకుల పట్ల ప్రేమ చూపలేకపోతే వ్యర్థమే కదా. ప్రేమ చూపితే ఎవరైనా సరే తప్పకుండా మనకి బైండ్ ఓవర్ అవుతారు. ఇన్ని తెలిసినా మనం ప్రేమించలేకపోతే ఎలా? కాబట్టి ప్రేమాస్వరూపి అయిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనం ఆయన ఇచ్చిన ఆజ్ఞని పాటిస్తే ఆయనే మన హృదయాలలో ఉండి సమస్తాన్ని ముందుకు నడిపిస్తారు. అట్టి ప్రేమ మనందరి హృదయాల్లో దేవుడు కృమ్మరించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీ ప్రేమ ఏకైక కుమారుణ్ణి మా కోసం ప్రాణం పెట్టేలాగా చేసింది, మాకెంతటి భాగ్యాన్ని ఇచ్చింది. మనిషికి మూలం ప్రేమే గనక మీ ప్రేమను మా హృదయాల్లో కృమ్మరించబడి స్థిరంగా నిలిచి ఉండే కృపను నాకు, మాకు అందరికీ అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ దేవా, నీ ప్రేమను పూర్తిగా అర్థం చేసుకునే మనస్సు, మనోనేత్రాలు వెలిగించండి. కుటుంబాలలో ఏవైతే ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు, కీడులు, ప్రతికీడులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, వాటి మూలంగా మనశ్శాంతి లేకుండా ఉన్నాయో దేవా, ఆ ప్రతి కీడుని మీరు కొట్టివేసి నీ ప్రేమతో ప్రతి కుటుంబాన్ని మీరు నింపమని వేడుకుంటున్నాం. దేవా, ప్రేమ ఇద్దరి మధ్య బంధాన్ని పెంచుతుంది గనక, అందరము కూడా సమాజంలో ఉంటున్నాం గనక, సమాజపరంగా, సంఘపరంగా అన్ని విషయాల్లో దేవా నీ ప్రేమ కలిగి మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా నేను మేమందరం ఉండేలాగానే సహాయం చేయండి. దేవా, బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజంతా కూడా మాకు క్షేమాన్ని ఇవ్వండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, చేస్తున్న ప్రతి పనిలో మీ క్షేమాన్ని, మీ కృపను మేము అనుభవించినట్లుగా సహాయం చేయండి. తండ్రి, రోగులుగా ఉన్నవారిని స్వస్థపరచండి. బలహీనులుగా ఉన్నవారిని మీరే ముట్టి బాగు చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.